एकदन्तमुपास्महे। एकदन्तमुपाస్మహే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం.
ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి, మన వేదిక అందించిన పెద్దలందరికీ, ఇక్కడ వచ్చిన holagunda గ్రామస్తులందరికీ అందరికీ నా తరఫున అభినందనలు. మీకు తెలిసిన విషయమే, మనకి holagunda మండలం చాలా అదృష్టవంతం. ఎందుకంటే ఇప్పుడు సార్ చెప్పిన విధంగా మనకు మొత్తం ఇండియా మీద, భారతదేశం మీద 15 మండలాల్లో, అదే మన జిల్లాలో ముఖ్యంగా మన holagunda, Maddikera, Chippagiri ఈ మూడు మండలాలకే ఈ ఒక అవకాశం వచ్చింది. ఏమనగా మనము ఈ అవకాశాన్ని చాలా వినియోగించుకోవాలి. మనం లాస్ట్గా ఒక ప్రోగ్రాం పెట్టినాము, అందు కూడా ఆ రోజు చాలా మంది వచ్చినారు. ఒక 15 మన 33 బ్లాక్స్లో మనకు ఉన్నాయి, వేరే వేరే యాక్టివిటీస్ ఉన్నాయి. ఆ యాక్టివిటీస్ ప్రకారంగా మనము అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. చాలా దగ్గర మన స్పెషల్గా ఉన్నారు ఒక దగ్గర రవి అని, ఆయన ద్వారా మొత్తం మేము కలెక్ట్ చేసినాము. కలెక్ట్ చేసిన తర్వాత గ్యాదర్ ఇన్ఫర్మేషన్ని మొత్తం మెడికల్ తరఫున కానీ, మన ఐసిడిఎస్ కానీ, డిఆర్డిఏ కానీ అక్కడి నుంచి మేము ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని మనందరికీ ఉపయోగపడే చాలా మంది ఇన్ఫర్మేషన్ అక్కడ పంపించినాం. సో అదే విధంగా ఈ రోజు మనకి చూస్తున్నాము, చాలా మందికి మన ట్రైసైకిల్స్ ఇస్తున్నాము, అలాగే వీల్ చైర్స్, అవి చాలా యాక్టివిటీస్ బాగుంది. చాలా మంచి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమాన్ని మనం అందరం చాలాగా ఉపయోగించుకోవాలి. ఇంకా చెప్పేది ఏమంటే మన మండలంలోని వేరే వేరే అధికారులు కానీ, అలాగే మన రాజకీయ మన సర్పంచ్లు కానీ ముందుకు వచ్చేసి వాళ్ళ ఊర్లో ఎవరైనా మిస్ అయింటే అలాంటి వాళ్ళు ముందుకు వచ్చేసి మనకు కావాల్సిన యాక్టివిటీస్ 33 యాక్టివిటీస్ ఉన్నాయి, దాంట్లో చూపించి మనం అవసరం ఉన్నవి ముందుకు తీసుకొచ్చి మనం అందరము దానికి మళ్ళీ రెక్టిఫై చేసేసి మళ్ళీ పంపిస్తామని చెప్తున్నాను. సో అందరూ ఈ అవకాశాన్ని చాలా ఉపయోగించుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఈరోజు మన గౌరవనీయులైన మన ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, ఆ తర్వాత మిగతా నాయకులందరికీ నా యొక్క నమస్సుమాంజలి. ఈరోజు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ రోజు పుట్టినరోజు కాబట్టి ఈ రోజు వికలాంగులకి అందరికీ సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడం కూడా మన గర్వకారణం. ఆయన ఇలాంటి ప్రతి సంవత్సరం కూడా ఇలాంటివి జరుగుతూనే ఉంటుంది. పుట్టినరోజు కాబట్టి ఇలాంటి వికలాంగులకు కానీ, ఇతరులకు కానీ, సైకిల్ కానీ అవి ఇలాంటివి ఎన్నో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 3 సంవత్సరాలు ఆయన పుట్టినరోజు ఇలాంటివి ఇవ్వడం జరుగుతుంది. మా దేశంలో ఎంతమంది ఉన్నారో అంతమంది వికలాంగులకు ఇలాంటి సౌకర్యాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఇలాంటివి సంక్షేమ పథకాలు ఎన్నో చేశారు కాబట్టి, అలాగే మా రాష్ట్రానికి ఇలాంటి సంక్షేమ పథకాలు కానీ, ఇలాంటి అభివృద్ధి పథకాలు కానీ ఎన్నో చేయాలని కూడా వారిని కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన వారికి నా ధన్యవాదములు తెలుపుతూ ఈ అవకాశం ఇస్తున్నాను.